హలో పిల్లలు, ఈరోజు మనం తాబేలు మరియు హంసల యొక్క కథ గురించి చెప్పుకుందాం. సో ఆలస్యం చేయకుండా let's get into the video. ఒకానొకప్పుడు ఒక దట్టమైన అడవిలో టిమ్మీ అనే తాబేలు ఉండేది. టిమ్మీ అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉండేది మరియు తను కలిసిన ప్రతి ఒక్కరితో చాలా చక్కగా మాట్లాడేది. అతను తన డేస్ని చాలా అందమైన సరస్సు దగ్గర చాలా ఎంజాయ్ చేస్తూ గడుపుతూ ఉన్నాడు. ఆ సరస్సులోనే స్విఫ్టీ మరియు స్వాని అనే రెండు అందమైన హంసలు కూడా ఉండేవి. ఒక వేసవి కాలంలో అడవిలో తీవ్రమైన కరువు వచ్చేసింది. సరస్సు ఎండిపోవడం స్టార్ట్ అయింది. సో సరస్సు ఎప్పుడైతే ఎండిపోతుందో దానిలో ఉండే రకరకాల జంతువులన్నీ వేరే ప్లేస్ను వెతుక్కొని అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాయి. స్విఫ్టీ మరియు స్వాని కూడా వేరే సరస్సుకు వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నాయి. ఆ విషయం టిమ్మీకి చెప్పడానికి వచ్చి టిమ్మీకి చెప్పాయి. అప్పుడు టిమ్మీ చాలా బాధగా ఆలోచిస్తూ ఉంది. ఏంటి టిమ్మీ, నువ్వు ఆలోచిస్తున్నావు అని చెప్పి స్విఫ్టీ మరియు స్వాని అడిగారు. అడిగితే అప్పుడు నేను మీలాగా ఎగరలేను, ఎక్కడికి వెళ్ళలేను, నేను ఈ సరస్సులోనూ ఎలా బతకగలను, ఈ కరువును నేను ఎలా తట్టుకుంటాను అని చెప్పి హంసల్ని అడిగింది. అప్పుడు హంసలు టిమ్మీని చూచి జాలిపడి ఒక ప్లాన్ వేసినాయి. వాళ్ళు ఒక బలమైన కర్రను తీసుకొచ్చి, టిమ్మీ నువ్వు కూడా మాతో పాటు రావచ్చు, ఈ కర్రని నువ్వు మధ్యలో గట్టిగా నోటితో పట్టుకో, అటు చివర ఇటు చివర మేము ముక్కుతో పట్టుకొని మేము ఎగురుతాము, ఎగురుకుంటూ తీసుకెళ్ళి నిన్ను మాతో పాటు ఆ సరస్సులోకి తీసుకెళ్తాము. కానీ నువ్వు ఒక ప్రామిస్ చేయాలి, ఏంటంటే నువ్వు మధ్యలో ఆ కర్రని వదిలిపెట్టకూడదు, మాట్లాడకూడదు, అప్పుడు మాట్లాడితే నువ్వు కింద పడిపోతావు, అందుకని నువ్వు మాట్లాడకుండా గట్టిగా పట్టుకోవాలి ఆ సరస్సుని చేరే వరకు అని చెప్పినాయి. నెక్స్ట్ డే హంసలు కర్రను పట్టుకున్నాయి మరియు టిమ్మీ మధ్యలో నోటితో పట్టుకొని ఉంది. హంసలు టిమ్మీని తీసుకొని బయలుదేరినాయి. అవి గ్రామాలు పొలాల మీదుగా ఎగురుతూ ఉంటే ప్రజలందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అదిగో చూడు, హంసలు ఎంత తెలివైనయ్యో, తాబేలను చక్కగా పట్టుకొని వెళ్తున్నాయి అని చెప్పి అరుస్తూ ఉన్నారు కింద నుంచి పిల్లలు పెద్దాళ్ళు అందరూ. టిమ్మీ చాలా గర్వంగా భావించాడు. అది తన ఆలోచన అని చెప్పాలని ప్రజలకు చెప్పాలి అనుకున్నాడు. సో తన వాగ్దానాన్ని మర్చిపోయి నోరు తెరిచాడు. ఎప్పుడైతే నోరు తెరిచాడో వెంటనే కర్ర లూజ్ అయిపోయి కింద పడిపోయాడు. అదృష్టవశాత్తు టిమ్మీ ఒక పొద మీద పడ్డాడు. అప్పుడు తను నోరు తెరిచి తప్పు చేశాను అని చెప్పి టిమ్మీ గ్రహించాడు. స్విఫ్టీ మరియు స్వాని వచ్చేసి అతని పక్కన ఆగారు. ఆగి, అమ్మయ్య నువ్వు గాయపడలేదు, నీకు పెద్ద దెబ్బలు తగలలేదు అని అని అన్నారు. టిమ్మీ అప్పుడు, నన్ను క్షమించండి, నేను మీకు ఇచ్చిన మాట మర్చిపోయి మాట్లాడేశాను, మీ సలహాను పాటించలేదు, నన్ను క్షమించండి అని చెప్పి అడిగింది అని అన్నది. హంసలు చిరునవ్వు నవ్వి, పర్వాలేదు టిమ్మీ, నువ్వు క్షేమంగా ఉన్నావు, సో మనం మళ్ళీ ప్రయత్నించి మళ్ళీ ఎగురుదాము, ఈసారి మాత్రం నువ్వు కంపల్సరీ సైలెంట్గా ఉండు అని చెప్పేసి మళ్ళీ పట్టుకొని ఎగిరినాయి. వారు మళ్ళీ తిరిగి ప్రయాణం స్టార్ట్ చేసి వాళ్ళ గమ్యాన్ని చేరినాయి. ఈసారి టిమ్మీ తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారు. వారు సురక్షితంగా కొత్త సరస్సును చేరుకున్నారు. కథ యొక్క నీతి, మోరల్ ఆఫ్ the story: ఎల్లప్పుడూ మంచి సలహాలను వినాలి మరియు అనవసరమైన ఇబ్బందులు నివారించడానికి క్రమశిక్షణతో ఉండాలి. చూశారు కదా పిల్లలు, తాబేలు మరియు హంసల కథ. ఫ్రెండ్స్ ప్రాబ్లంలో ఉంటే ఎలా హెల్ప్ చేయాలో తెలుసుకున్నారు కదా మరి. సో ఎంజాయ్ చేశారుగా. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.